కిడ్నీ పేషెంట్స్ లేదా మూత్రపిండ వ్యాధిగ్రస్తుల్లో చాలామందికి ఈ ఫాస్ఫేట్ నిల్వలు పెరిగిపోకుండా వాళ్ళకి మరణాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి దాన్ని కౌంటర్ యాక్ట్గా మనకి కాల్షియం బేస్డ్ ఫాస్ఫేట్ బైండింగ్ ఏజెంట్స్ని ఇవ్వడం అనేది జరుగుతుంది, ఒక రకమైనటువంటి ఫార్ములా. సో దీనివల్ల ఏమవుతుంది అంటే కొన్ని స్టేజ్ల్లో ఇది తీసుకోవడం చాలా ప్రమాదం. ముఖ్యంగా దీనివల్ల కరోనరీ ఆర్టరీ కాల్సిఫికేషన్ అంటే ధమనుల్లో ఆర్టరీస్లో మట్టి బెడ్డల్లాగా కాల్షియం పేరుకుపోయి రక్త ప్రవాహానికి ఆటంకం కలిగించి హృద్రోగాలతో మరణించే అవకాశం ఉంటుంది. అందుకే మన రీసెర్చ్లో చూస్తే కనుక మూత్రపిండ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ మంది 42% మంది కేవలము ఈ హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోవడం అనేది జరుగుతుంది. సో రీసెర్చ్లో జరిగింది కూడా ఇదే, ఏంటంటే ఎక్కువ కాల్షియం తీసుకోవడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది, అలాగే మరణాల ప్రమాదం పెరుగుతుంది, అలాగే గుండెపోటు ప్రమాదం కూడా పెరుగుతుందని రీసెర్చ్లో ప్రూవ్ అయింది. కాబట్టి వీలైనంత వరకు కాల్షియం బేస్డ్ ఫాస్ఫేట్ బైండర్స్ మనం అవాయిడ్ చేయాలి. స్టేజ్ 1, 2, 3, 4 వరకు మనం కాల్షియం బేస్డ్ ఫాస్ఫేట్ బైండర్స్ కాకుండా మెగ్నీషియం బేస్డ్ ఫాస్ఫేట్ బైండర్స్ మీ హెల్త్ కేర్ ప్రొవైడర్ లేదా మీ వైద్యుని సలహా మేరకు తీసుకోగలిగితే కనుక ఈ రిస్క్ని మనం చాలా సులభంగా అవాయిడ్ చేయొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో స్టేజ్ 5కి వెళ్ళిపోయేసరికి మెగ్నీషియంని మన కిడ్నీలు బేర్ చేయలేము. అటువంటి సందర్భంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఫాస్ఫేట్ని కంట్రోల్లో ఉంచాలి కాబట్టి మన శరీరంలో ఇతర సమస్యలు రాకుండా కాపాడుకోవాలి కాబట్టి అప్పుడు సరైన డోసేజ్లో కాల్షియం బేస్డ్ ఫాస్ఫేట్ బైండర్స్ అనేది తీసుకోవడం కీలకం అవుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా గమనించి ముందుకెళ్తే కనుక అందరిలాగే కిడ్నీ పేషెంట్స్ ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతకొచ్చు.